ఆదిభట్ల మున్సిపాలిటీ సాధారణ సమావేశాన్ని మున్సిపల్ చైర్పర్సన్ మర్రి నిరంజన్ రెడ్డి ఈరోజు ఘనంగా నిర్వహించారు. కౌన్సిల్ పదవీ కాలం ముగియడంతో కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులను ఘనంగా సత్కరించి వారికి వీడ్కోలు పలికారు. కార్యక్రమంలో ఆదిభట్ల కమిషనర్ బాలకృష్ణ, తుర్కయాంజల్ కమిషనర్ అమరేందర్ రెడ్డి, బడంపేట కమిషనర్ సరస్వతి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు.
సభలో అందరం కూడా, అందరు కౌన్సిలర్ కూడా మాట్లాడినారు. మా సిస్టరు, మా కజిన్ సిస్టరు లేట్ వచ్చింది, మోనికాని కూడా మాట్లాడామని.
మరి నిరంజన్ రెడ్డి గారికి, వైస్ చైర్మన్ గారికి, కమిషనర్ గారికి, డిఈ గారికి, అమరేందర్ సార్ గారికి, నా తోటి కౌన్సిలర్లకి నా యొక్క ధన్యవాదాలు. ఈ యొక్క మున్సిపాలిటీలో A4 Niranjan గారు వచ్చిన తర్వాత మాత్రం మీటింగ్ ఎలా ఉండేదంటే, అన్నారండి ఈరోజు మనం మీటింగ్ సక్సెస్ చేసుకుందామని చెప్పి అందరిని కలుపుకుపోయి అన్నయ్య చాలా సంతోషంగా మీటింగ్ చేసుకునే వాళ్ళం. ఈ 1 ఇయర్ మాత్రం చాలా సక్సెస్ అయ్యింది, చాలా హ్యాపీగా ఉన్నాము. ఈ ఇక్కడ మున్సిపల్ స్టాఫ్కి కూడా నా యొక్క ధన్యవాదాలు.
ఎంత ఆత్మీయ సన్నివేశం, భద్రాచలం గుర్తొస్తుంది నాకు, పాపికొండలు.
రైట్, ఓకే, అందరు ఇటు చూడండి. నవ్వుతూ ఉండాలి అందరు.
లాస్ట్ ఇట్లా.